బుడమేరును కంట్రోల్ చేస్తే విజయవాడ సేఫేనా? ఎందుకంటే బుడమేరు వల్ల కొద్ది రోజులుగా బెజవాడ వాసులు నరక యాతన పడుతున్నారు. వరద పోటెత్తడంతో ఇల్లు మునిగాయి. ప్రాణాలు కాపాడుకోవడమే గగనమైపోయింది. నీళ్లు, ఆహారం లేక పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇబ్బంది పడ్డారు. ప్రభుత్వం చేస్తున్న సహాయ కార్యక్రమాల వల్ల పరిస్థితి అదుపులోకి వచ్చింది. నిత్యావసరాల కిట్లు కూడా అందించడంతో ఇప్పుడిప్పుడే విజయవాడ కోలుకుంటోంది. కానీ బుడమేరు ప్రవాహం పెరిగితే మళ్లీ టెన్షన్ పడక తప్పని స్థితి. విజయవాడ దుఃఖదాయిని అయిన బుడమేరు ప్రవాహాన్ని కంట్రోల్ చేయలేమా? జనావాసాల వైపు రాకుండా ఆ ప్రవాహాన్ని దారి మళ్లించలేమా? ఈ విషయంలో ప్రభుత్వం ఆలోచన ఏంటి? సర్కారు ముందు ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి? అధికారులు, నిపుణులు చెప్తుందేంటి? ఏం చేస్తే బుడమేరుతో విజయవాడకు మరోసారి ఇలాంటి దుస్థితి రాకుండా చేయడానికి అవకాశం ఉంది? బుడమేరు గరిష్ట సామర్థ్యం పదకొండు వేల క్యూసెక్కులు. అంతకు మించి ప్రవాహం ఉంటే అది సమీప ప్రాంతాలను ముంచెత్తుతుంది. దాని దారుణ ప్రభావం ఎలా ఉంటుందో చెప్పడానికి విజయవాడ ప్రస్తుత పరిస్థితే ఉదాహరణ. దీని స్పీడ్ని తగ్గించడానికి చాలా కాలం క్రితమే జీ కొండూరు మండలం వెలగలేరు దగ్గర రెగ్యులేటరీని నిర్మించారు. అందుకే బుడమేరు ప్రవాహం పెరిగినా దానిని ఇక్కడే కంట్రోల్ చేసేవారు. అలాగే ఓ డైవర్షన్ కెనాల్ను కూడా ఏర్పాటు చేశారు. బుడమేరుకు వచ్చే భారీ వరదను ఈ డైవర్షన్ ఛానల్ మీదుగా కృష్ణమ్మలో కలిపే ఏర్పాట్లు చేశారు. రెండు వేల ఐదులో భారీగా వచ్చిన వరదలతో బుడమేరు కెపాసిటీకి మించి ప్రవహించింది. ఆనాడు అరవై వేల క్యూసెక్లకు పైగా ప్రవాహం రావడంతో ఆ దెబ్బ విజయవాడపై పడింది. అప్పుడే మళ్లింపు కాలువ ప్రస్తావన వచ్చింది. ఇక బుడమేరు నుంచి ముప్పై ఏడు వేల క్యూసెక్కుల నీటిని కృష్ణానదికి తరలించేలా పనులు ప్రారంభించినా ఆ తర్వాత అవి ముందుకి కొనసాగలేదు. దీంతో ఈ వాగుతో విజయవాడకు ముంపు సమస్య తప్పలేదు. బుడమేరు ఎడంవైపు రెండు వందల పది మీటర్ల మేర మూడు గంటలు పడ్డాయి. అలాగే బుడమేరు కుడి పక్కన ఏడు గంటలు పడ్డాయి. ప్రస్తుత పరిస్థితిని బట్టి చూస్తే కుడివైపున్న గండ్లతో ప్రమాదం లేకపోయినా ఎడమవైపు ఉన్న మూడు గండ్ల వల్ల విజయవాడ రూరల్ గ్రామాలను బుడమేరు ముంచెత్తుతోంది. రెండు గండ్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశారు. మూడో గండిపైన ఫోకస్ పెట్టారు. ఈ విషయంలో ప్రభుత్వం ఆర్మీ సాయం కోరడం, అక్కడి నుంచి నిపుణులు రావడం, గండిని పూడ్చే పనిలో నిమగ్నం కావడం అంతా జరిగింది. మూడో గండిని క్లియర్ చేస్తే విజయవాడ రూరల్ గ్రామాలకు ఈ వరద ఉధృతి తగ్గుతుంది. ఇక బుడమేరు నుంచి వచ్చే వరద కృష్ణానదిలో కలవాలంటే ప్రకాశం బ్యారేజీ దగ్గర నీటి మట్టం పన్నెండు అడుగులకు మించకూడదు. ఒకవేళ ఇది ఎక్కువగా ఉంటే బుడమేరు వరద కృష్ణమ్మలో కలవదు. పైగా అది వెనక్కి తంతుంది. దీనివల్ల సమస్యలు తప్పవు. బుడమేరు ఆధునికీకరణకు అప్పట్లో ప్రతిపాదనలు చేసినా అవేవీ పూర్తిగా కార్యరూపం దాల్చలేదు.
బుడమేరు ప్రవాహాన్ని నియంత్రించడానికి కొన్ని ప్రణాళికలను ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. మరోసారి విజయవాడకి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేలా శాశ్వత ప్రాతిపదికన ఈ పనులు చేపట్టే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. బుడమేరుకు గండ్లు పడకుండా అది ప్రవహించే మార్గంలో చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మూడు గండ్లు పడడంతో పరిస్థితి దారుణంగా మారింది. అందుకే ఈ విషయంలో సర్కార్ ఇంత సీరియస్గా ఉంది. దీంతోపాటు డైవర్షన్ ఛానల్ కెపాసిటీని పెంచడం, దీనివల్ల ప్రవాహం ఒక్కసారిగా పెరిగినా అది ఆ ఛానల్ ద్వారా వెళ్లేలా ఏర్పాట్లు చేస్తే ఆ వరద విజయవాడపై ప్రభావం చూపించదు. దీనివల్ల మరోసారి ఇలాంటి దుర్భర పరిస్థితిని ఎదుర్కోకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్టు అవుతుంది. ఇక మరో ఆప్షన్, వైకుంఠపురం బ్యారేజ్ని కట్టి అక్కడ నీటి ఉధృతిని కంట్రోల్ చేయగలిగితే అప్పుడు బుడమేరు ప్రవాహాన్ని నియంత్రించే అవకాశం ఉంటుందన్న ఆలోచనలోనూ సర్కారుంది. అయితే బుడమేరు ప్రవాహం వెళ్లే మార్గంలో రిటైనింగ్ వాల్ కట్టే ప్రపోజల్ పైన ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే బుడమేరు మార్గంలో ఉన్న ఆక్రమణలను తొలగిస్తేనే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందన్న వాదన ఉంది. కానీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఆ నిర్ణయం ఏదైనా బెజవాడ వారికి కావాల్సింది ఒకే ఒక్క మాట, అది విజయవాడ సేఫ్.